శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి లక్షణాలు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఇంతవరకు మీకు ఎవరు చెప్పనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను కూడా ఈ వీడియోలో నేను చెప్పబోతూ ఉన్నారు. మీ జీవితంలో జరిగే శుభ అశుభ ఫలితాలు ఏంటి, మీకు ఉండేటటువంటి బ్యాడ్ టైంని గుడ్ టైంగా మార్చుకోవడానికి మీరు చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏంటి, అలాగే మీరు ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాలలో మీరు అదృష్టాన్ని పొందుకుంటారు అనే పూర్తి విషయాలన్నిటినీ ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూస్తేనే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ నుంచి మేము కోరేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాలకు వచ్చినట్లయితే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి అయిన మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. ఇక మేషరాశి నక్షత్ర పాదాలు చూసినట్లయితే అశ్విని నక్షత్రం 4 పాదాలలో జన్మించిన వ్యక్తులు, భరణి నక్షత్రంలో 4 పాదాలలో జన్మించిన వ్యక్తులు, అదేవిధంగా కృత్తిక నక్షత్రంలో 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులు అందరూ కూడా మేషరాశికే చెందినటువంటి వాళ్ళు. ఇక మేషరాశి అనేది అగ్నితత్వపు రాశి. ఇక ఈ మేషరాశికి అధిపతి అయినటువంటి కుజుడి యొక్క ప్రభావం అనేది ఈ మేషరాశికి ఎలా ఉంటుందంటే గనుక ముఖ్యంగా చెప్పాలి అని అంటే అంగారక గ్రహ ప్రభావం ఉన్నటువంటి వ్యక్తుల గురించి చూస్తే గనుక వీరు ఎక్కువగా పొడవుగా దృఢంగా ఉంటారు. ఈ వ్యక్తులకు బంధువులు అంటే అపారమైనటువంటి ప్రేమను కలిగి ఉంటారు. ఇక వీరు ఎక్కువగా అదుపు చేయలేనటువంటి ఆవేశపరులు. వీరికి ఎక్కువగా కోప స్వభావతులు. వీరికి కోపం అనేది ఎక్కువగా వస్తుంది. అదేవిధంగా వీరికి విపరీతమైనటువంటి బంధుప్రీతి అనేది కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అధికారం అలాగే పదవి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. వీరు ఎక్కువగా సేవకులను కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు అధికంగా దాన ధర్మాలు చేయడానికి ఇష్టపడతారు. ఇక మేషరాశి వారి మీద అంగారక గ్రహ ప్రభావం ఉండటం వలన వీరి జీవితంలో ఎలాంటి మార్పులు ఉంటాయని చూస్తే గనుక వీరు ఎక్కువగా డైనమిక్గా ఉంటారు. డైనమిక్ మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు కష్టాలను ఎక్కువగా ఆస్వాదించడం, తమ కంఫర్ట్ జోన్ను వదిలి ఎక్కువగా పనిచేయడం చేస్తారు. వీరికి బాధ్యత, అదేవిధంగా యజమానిగా ఉండాలి అనేటటువంటి కోరిక వీరికి ఎక్కువగా కలిగి ఉంటుంది. ఇక ఈ మేషరాశి వాళ్ళ కనుక తిరుగుబాటు స్వభావం కలిగి ఉన్నప్పటికీ కూడా వీరు విధేయుడుగా ఉంటారు. ఇక అదేవిధంగా వీరి జీవితంలో ధైర్యమైన అదేవిధంగా ఉత్సాహభరితమైనటువంటి మార్గాన్నే వీరు కోరుకుంటారు. ఈ మేషరాశికి గనక సప్తంలో తులారాశి ఉండటం వలన ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కువగా అందం, అలాగే కళ, అదేవిధంగా చక్కదనంగా ఉంటారు. చూడ చక్కదనంగా కనిపిస్తారు, అందంగా ఉంటారు. ఇక ఈ రాశి జాతకులకు గనక ఎక్కువగా ఇండిపెండెంట్ డెసిషన్స్ అనేవి తీసుకోవడానికి ఇష్టపడతారు. ఎవరు ఏం చెప్పినా కూడా పూర్తిగా విని వీరికి నచ్చినటువంటి పనులనే చేయడానికి ఆసక్తి చూపుతారు. ఇక స్వంత విభిన్నమైనటువంటి మార్గాన్ని వీరు కనుక్కోవడానికే ఇష్టపడతారు. ఇక వీరికి ఎక్కువగా నాయకత్వపు లక్షణాలు అనేవి అధికంగా కలిగి ఉంటారు. ఇక ఈ మేషరాశి వ్యక్తులు మొట్టమొదట అమాయకులుగా మరి చిన్నపిల్లలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. తర్వాత తర్వాత వీరు ఎక్కువగా నాయకత్వపు లక్షణాలు ఆవహించి వీరు అందరికంటే కూడా ముందు ఉండేటటువంటి స్వభావం కలిగి ఉండడం వలన అందరికంటే కూడా ముందు ఉంటారు. అంటే వీరికి నాయకులుగా వీరు పేరుని సంపాదించుకోగలుగుతారు. వీరు గ్రూప్లో ఎక్కడో ఒక మూల కనిపించినా కూడా ఫైనల్గా వీరు గ్రూప్ లీడర్ అయ్యేటటువంటి క్వాలిటీస్ వీరికి అధికంగా కలిగి ఉంటాయి. ఇక ఈ రాశి వాళ్ళు ఎక్కువగా ఓటమిని ఒప్పుకోలేరు. విజయాన్ని పొందడానికి ఎక్కువ ఉత్సాహాన్ని చూపుతారు. ఒక్కసారి ఎందులోనైనా ఫెయిల్ అయితే కనుక మళ్ళీ ఫెయిల్ అవ్వకుండా ర్యాంకులు సాధించడానికి ప్రయత్నం చేస్తారు. నెంబర్ 1గా ఉండటానికి వీరు ఎక్కువగా కోరుకుంటారు. ఇక ఈ రాశి వారు ఇష్టమైనటువంటి వ్యక్తులు ఎవరైనా సరే వారిని దూరం చేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. ఒక్కసారి వీరికి నమ్మక ద్రోహం చేశారు అని తెలిస్తే కనుక వారిని మళ్ళీ వీరి జీవితంలోకి ఎంటర్ కానివ్వరు. అది ఇంట్లో వ్యక్తులైనా సరే, బయట వ్యక్తులైనా సరే, స్నేహితులైనా సరే, బంధువులైనా సరే, ఎక్కడ వ్యక్తులైనా సరే వీరు క్షమించే గుణం అనేది వీరికి ఉండదు. ఇక ఈ రాశి వారు గనక ద్వేషిస్తే వీరి ద్వేషాన్ని ఎవరు తట్టుకోలేరు. వీరు ప్రేమిస్తే వీరి ప్రేమను కూడా ఎవరు తట్టుకోలేరు. అంతలా వీరి ప్రవర్తన అనేది కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి చూసినట్లయితే ఎక్కువగా గోల్స్ అనేవి కలిగి ఉంటారు. ఒక గోల్ని సాధిస్తే ఇంకొక గోల్ కోసం వెయిట్ చేయరు. వెంటనే ఆ గోల్ని సెట్ చేసుకుంటూ ఉంటారు. రిలాక్స్ అయ్యే స్వభావం వీరికి అస్సలు ఉండదు. ఒకవేళ వీరు గనక ఏదైనా కోరుకుంటే అది ఎంత కష్టమైనా సరే దానిని సాధించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక వీరికి ఉండేటటువంటి మరొక గుణం ఏంటంటే కనుక నిజాయితీ. వీరికి నిజాయితీ అనేది అధికంగా కలిగి ఉంటారు. నిజాయితీగా ఏ పని కూడా చేస్తారు. వీరిని నమ్మి ఎవరైనా వ్యక్తులు ఏ పని అయినా అప్పగిస్తే గనుక అది ఎంత కష్టతరమైన పని అయినా సరే వీరు నిజాయితీగా ఆ పనులను పూర్తి చేస్తారు. ఇక వీరికి ఆత్మవిశ్వాసం అనేది అధికంగా కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి సానుకూల దృక్పథం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక ఈ మేషరాశి వీక్నెస్ గురించి చూసినట్లయితే గనుక వీరికి విపరీతమైనటువంటి పోటీతత్వం అనేది ఉంటుంది. ఎక్కువగా కాంపిటేటర్స్ ఉండడం వలన మనశ్శాంతి అనేది వీరు కోల్పోతారు. అలాగే వీరు కొంచెం స్ట్రెస్కి గురి అవుతారు. ఎంత స్ట్రెస్కి గురి అయినా కూడా ఫైనల్గా వీరే విజయాన్ని సాధిస్తారు. ఇక వీరికి ఉండే మరొక వీక్నెస్ ఏంటంటే కనుక తొందరపాటుగా పనులు చేస్తారు. తొందరపాటు అనేది వీరి జీవితంలో ఎక్కువగా నెగటివ్ ఇంపాక్ట్ అనేది చూపుతుంది. తొందరపడి ఏ పనులు చేయకూడదు. ఈ విషయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ మేషరాశి వారికి కలిసి వచ్చేటటువంటి విషయాలు చూసినట్లయితే కనుక ముఖ్యంగా కలిసి వచ్చేటటువంటి వారం అయితే మంగళవారం వీరికి బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఆదివారం కూడా వీరికి కలిసి వస్తుంది. ఇక అలాగే గురువారం కూడా వీరికి ఎక్కువగా కలిసి వస్తుంది. అయితే ముఖ్యంగా వీరికి మంగళవారం అనేది అధికంగా కలిసి వచ్చే రోజు. ఇక ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య, అదృష్ట సంఖ్య గురించి చూస్తే 1వ నెంబర్, అలాగే 9వ నెంబర్. ఇక ఈ రాశి వారికి అదృష్టపు రంగు ఎరుపు రంగు. అదృష్టరత్నం గురించి చూసినట్లయితే పగడం. ఇక మేషరాశి వారికి కలిసి వచ్చేటటువంటి ప్రొఫెషన్స్ చూసినట్లయితే గనుక మెకానికల్ ఇంజనీరింగ్ చేయడం వీరికి బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి అదేవిధంగా ఆర్మీ, గవర్నమెంట్ జాబ్స్ ఇవి కలిసి వస్తాయి. అదేవిధంగా సేల్స్ అండ్ సర్వీసెస్ కూడా కలిసి వస్తాయి. వీరికి స్పోర్ట్స్ రంగం కూడా బాగా అనుకూలిస్తుంది. వ్యవసాయం కలిసి వస్తుంది. వంటలు చేయడం అంటే షెఫ్ కానీ కుకింగ్ కానీ చేయడం వీరికి బాగా కలిసి వస్తుంది. ఇక పర్యాటకం, అదేవిధంగా వీరు ఎక్కువగా రిస్కులు ఉన్న పనులను చేయడానికి ఇష్టపడతారు. ఆ పనులన్నీ కూడా విజయవంతంగా సాధిస్తారు. ఇక ఈ మేషరాశి ఎడ్యుకేషన్ గురించి చూసినట్లయితే గనుక మెకానికల్, ఎలక్ట్రికల్, ఆటోమొబైల్స్, అలాగే వీరు పొలిటికల్ సైన్స్ చదవడం వీరికి చాలా కలిసి వస్తుంది. ఇక ఈ మేషరాశి గారికి హెల్త్ ప్రాబ్లమ్స్ చూసినట్లయితే గనుక వీరికి కళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్, పళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. అదేవిధంగా అజీర్తి కలిగిన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. తలకు సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. ఇవన్నీ కూడా వీరికి ఎక్కువగా బాధించవు. కాకపోతే అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులకు గురి చేస్తాయి. ఇక ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి చూసినట్లయితే గనుక ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం పూజ చేసుకోవడం వలన వీరు ప్రతికూల పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. ఇక ఈ రాశివారు ఏదైనా ముఖ్యమైన పని చేసేటప్పుడు ఎర్రని వస్త్రాన్ని మీ జేబులో ఉంచుకోవడం మీకు చాలా మంచిది. ఇక అదేవిధంగా తల్లిదండ్రులు అలాగే గురువుల యొక్క సేవ చేసుకోవడం వీరికి చాలా మంచిది. ఇక ముఖ్యంగా శుక్రవారం పూటన లక్ష్మీనారాయణుడికి తీపితో చేసినటువంటి పదార్థాలు స్వామివారికి ప్రసాదముగా నివేదన చేసుకుంటే వీరికి చాలా పుణ్యం కలిగి వస్తుంది. ఆ ప్రసాదాన్ని పేదలకు దానంగా ఇస్తే గనుక వీరికి చాలా పుణ్యం కలిసి వస్తుంది. ఇంట్లోని సమస్యలు, దాంపత్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏది ఏమైనప్పటికీ చూసారు కదా, మేషరాశి వారి జీవితంలో ఈ పరిహారాలు చేసుకోవాలి, ఈ పరిస్థితులు ఎదురవుతాయి, ఈ లక్షణాలు వీరికి కలిగి ఉంటాయి. చూసారు కదా, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మీ అభిప్రాయాన్ని ఈ వీడియోపై కామెంట్ చేయండి. Thank you for watching.